అందరికీ క్రీస్తునామంలో వందనాలు. ఈరోజు ఒక వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనం. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనం చూడండి. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే,
బాలుడు నడవవలసిన త్రోవను
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని బాలుడుగా ఉన్నప్పుడే ఒక వ్యక్తికి, ఒక పిల్లవాడికి నేర్పించినట్లయితే వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. దేవుని యొక్క వాక్యము ఏం సెలవిస్తుంది, ఏం తెలియజేస్తుంది? ఒకడు మంచి మార్గంలో ఎలా నడవాలి, మంచి ప్రవర్తన ఎలా కలిగి ఉండాలి అనే విషయాన్ని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. చూడండి, బాలుడు నడవవలసిన త్రోవను వాడికి బాలుడిగా ఉన్నప్పుడే నేర్పించాలి. నేర్పించినప్పుడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు వాడు. వాడికి ఆ యొక్క మంచి విషయాలు అనేవి హృదయంలో ముద్రించబడతాయి. చూడండి, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఒక సంచలనాన్ని కలిగించినటువంటి వార్త ఏంటి? కలకత్తాలో, పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలో Rgkar అనే మెడికల్ కాలేజీలో ఒక జూనియర్ డాక్టర్ని, పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నటువంటి జూనియర్ డాక్టర్ని మరి దారుణంగా చిత్రహింసలకు గురి చేసి మరి హత్యాచారం చేయడం జరిగింది. ఈ సంఘటన మనం కానీ చూచినట్లయితే ఇలాంటి సంఘటనలు ఈ రోజు వరకు ఈ స్వతంత్ర భారతదేశంలో చాలా జరిగాయి. కోకొల్లలు. ఇది బయటకు వచ్చింది, బయటకు రానివి ఎన్నున్నాయి? ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే ఒక సంవత్సరం క్రితము మణిపూర్ ఎలాగ అట్టుడిగిపోయింది, ఎలాంటి దమనకాండలు జరిగాయి. చూడండి, ఇవన్నీ ఎలాగ మనం అడ్డుకట్టలు వేయగలం? ఒక వార్త మనకు తెలిసింది ఏంటి అంటే, మీరు చేతైతే ఉరివేసుకోండి, అవును నేను చేశాను, మీరు ఉరేసుకోండి అని ఆ నిందితుడు అన్నట్లుగా వార్తాపత్రికలో చూసాం. చూడండి ప్రియమైన ప్రజలారా, దేవుని బిడ్డలారా, మానవుని యొక్క స్వభావాన్ని మార్చగలిగేది ఎవరు? ఈ తప్పులు జరగకుండా ఉండాలంటే, ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ఉండాలి అంటే ఎవరో కాపలా ఉండి వాటిని ఆపలేరు. మానవుని యొక్క హృదయంలో మార్పు రావాలి. ఆ మార్పు తీసుకొచ్చేదే పరిశుద్ధ గ్రంథము. ఆ మార్పు తీసుకొచ్చేదే దేవుని వాక్యము. ఆ మార్పును తీసుకొచ్చే ఒక మంచి మార్గమే ఈ యొక్క జీవ మార్గము, అంతేగాని మరేది కాదు. మనుషుల్ని ఒక మంచి మార్గంలో సత్ప్రవర్తన కలిగిన వ్యక్తులుగా మార్చటానికి అనేకమైన విషయాలు ఈ జీవగ్రంథంలో రాయబడ్డాయి. ఈరోజు చాలామంది డిబేట్స్ చేస్తూ ఉన్నారు. ఏంటి వాటి వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి? ఆ డిబేట్స్ వల్ల ఏం సాధిస్తున్నారు? వికేఆర్ కానివ్వండి, లేకపోతే విపిఆర్ కానివ్వండి, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఎవరైనా కానివ్వండి, వీటి వల్ల ఏం సంపాదిస్తున్నారు ఈ డిబేట్స్ వల్ల? యూట్యూబ్ లైకులు, యూట్యూబ్లో వాళ్ళ యొక్క వ్యూసు, వీటి కోసం తాపత్రయపడుతున్నారు. కానీ దానివలన ఎవరికైనా ప్రయోజనం కలుగుతుందా? చూడండి, వారిని విమర్శించి వీరు, వీరిని విమర్శించి వారు స్వలాభం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ దేవుని వాక్యాన్ని ఎవరు చక్కగా బోధించగలుగుతున్నారు? ఎవరు పంచిపెట్టగలుగుతున్నారు? చూడండి, మానవుల్లో మార్పును తీసుకురావడానికి ఎవరు ప్రయత్నం చేస్తున్నారు? చూడండి, ఇది చూచినప్పుడు మనకు చాలా విచారం కలుగుతుంది. ఈరోజు ఈ పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి ఈ ఇష్యూలో మరి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఎవరు ఆపగలరు? అందుకే దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఏం నేర్పిస్తుంది దేవుని వాక్యం? చూడండి, కొన్ని ఆజ్ఞలు దేవుని వాక్యంలో రాయబడ్డాయి. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఒక్క తప్పు కూడా చేయకుండా తన 33.5 సంవత్సరాల జీవిత కాలంలో మీలో ఎవరైనాను నాలో పాపమున్నదని స్థాపించగలరా అని ధైర్యంగా అడిగిన వ్యక్తి. చూడండి, మరి ఆయన పరిశుద్ధంగా జీవించాడు. ప్రజలు కూడా ఆయనను నమ్మిన వారు, ఆయనను విశ్వసించిన వారు, ఆయన మార్గంలో నడుస్తున్న వారు కూడా పరిశుద్ధంగా జీవించాలని కోరుకున్నాడు. దేవుడు ఎక్కడా పాపము చేయలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడా తప్పు చేయలేదు. ఆయన నేను పరిశుద్ధుడిగా ఉన్నాను, మీరు కూడా పరిశుద్ధంగా జీవించండి అని మాత్రమే తెలియజేశాడు. అలాగే మానవులకు కొన్ని సూచనలు ఇచ్చాడు, కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చాడు. మీరు ఎలాగ జీవించాలి, ఎలా నడుచుకోవాలి, మీ ప్రవర్తన ఎలా ఉండాలి అనే విషయాలను ఆయన తెలియజేశాడు. వాటిని అనుసరించి నడుచుకున్నప్పుడు మనం కూడా చక్కగా ఒక మంచి మార్గంలో, ఒక మంచి పౌరుడిగా, సమాజంలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా మారటం తథ్యం, తప్పకుండా మారతారు. కానీ దేవుని వాక్యం లేకుండా, దేవుని భయం లేకుండా వారు ఎలాగ మారగలుగుతారు? నేను ఈ తప్పు చేయటం వల్ల రేపు నాకు నరకం ఉంది, రేపు నేను నరక శిక్షకు లోనవుతాను, ఈ భూమి మీద ఒకవేళ నేను తప్పించుకోవచ్చు, రేపు దేవుని యొక్క తీర్పులో నేను చేసే ప్రతి పనికి రేపు నేను సమాధానం చెప్పవలసిన వాడినై ఉన్నాను, రేపు ఆ నిత్య నరకాగ్నిలో నేను కాలవలసి వస్తుంది అనే విషయాన్ని ఎవరు బోధిస్తారు? ఎవరు తెలియజేస్తారు? ఇలాంటి విషయాలు తెలియజేస్తే మత ప్రచారం, మత మార్పిడి అని వాటికి పేర్లు పెట్టి దీన్ని అణిచివేయటానికి చూస్తున్నారు. కానీ ఇది మత ప్రచారం కాదు, మత మార్పిడి కాదు. ఇది ఒక మంచి మార్గం. ఒక మంచి మార్గాన్ని బోధించటం, తెలియచేయటం, ప్రచారం చేయటం అంతే. బైబిల్ గ్రంథంలో ఎక్కడ దీన్ని మతముగా చూపించలేదు. ఇది ఒక మంచి మార్గముగా మాత్రమే చూపించబడింది. చూడండి, దేవుని యొక్క వాక్యంలో కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 9వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు అని ఇక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. యవ్వనస్తులు, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం యూత్, వీరి ద్వారానే చాలా సమాజంలో రకరకాలైనటువంటి దుష్క్రియలు జరుగుతూ ఉన్నాయి. రకరకాలైనటువంటి అపాయాలు జరుగుతూ ఉన్నాయి. చూడండి, వారు కంట్రోల్ చేసుకోలేక, వారి యొక్క భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోలేక హింసాయుతమైన మార్గాల్లోనికి వెళ్ళిపోతూ ఉన్నారు, వారి యొక్క టెంప్టేషన్స్ని బట్టి, వారి యొక్క టెన్షన్స్ని బట్టి. చూడండి, మరి వీటిని ఎవరు కంట్రోల్ చేయగలరు? ఎవరు వాటిని సరైన మార్గంలోనికి నడిపించగలరు? దేవుని వాక్యం తెలియజేస్తుంది, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు అంటే ఆ దేవుని వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే కదా. దేనిని? వారి ప్రవర్తనను. వారి ప్రవర్తన దేవుని వాక్యం ద్వారా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏం చెప్తుంది దేవుని వాక్యం? వారి ప్రవర్తన మారటానికి దేవుని వాక్యం ఏం తెలియజేస్తుంది? ఏమని రాసి పెట్టారు బైబిల్ గ్రంథంలో? చూడండి, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో దావీదు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు.
వాడు మంచివాడండి. దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడవద్దు. నీ స్నేహితులు ఎలాంటి సలహాలు నీకు ఇస్తున్నారో ఆలోచిస్తున్నావా? అవి మంచి సలహాలా? మంచి మార్గంలో నడిపిస్తున్నారా? మంచి పనికి నిన్ను పిలుస్తున్నారా? యవనస్తులు ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయాలు ఇవి. దేవుని యొక్క వాక్యము కొన్ని వేల సంవత్సరాలకు పూర్వమే క్లిష్టముగా చక్కగా అన్ని విషయాలను వివరంగా రాయబడి ఉన్నాయి. వాటిని కానీ మీరు తెలుసుకొని, మనం తెలుసుకొని వాటిని అనుసరించి నడుచుకున్నట్లయితే మనము మన పిల్లలు బాగుంటారు. మనమే తల్లిదండ్రులమైన వారు మన పిల్లలకు మనం నేర్పించాలి. దుష్టుల ఆలోచనల చొప్పున నడువక, పాపుల మార్గంలో కూడా నువ్వు నిలబడొద్దు. ఇది మంచి మార్గం కాదు అంటే ఆ మార్గంలో కూడా నువ్వు నిలబడొద్దు. చెడ్డవారైనటువంటి నీ స్నేహితులు అక్కడుంటే వారితో నువ్వు నిలబడొద్దు. అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండొద్దు. అటు ఇటు వచ్చేవారిని పోయేవారిని కామెంట్ చేస్తూ, దురాలోచనలు చేస్తూ, చెడ్డ ఆలోచనలు చేస్తూ, గేలి చేస్తూ, ఎగతాళి చేస్తూ, స్త్రీలను యవనస్తులను కామెంట్స్ చేస్తూ, చూడండి అపహాసకులు, వారికి అదొక సరదా, అదొక సరదా వారికి. అలాంటి అపహాసకులు ఉన్న చోట నీవు ఉండొద్దు, అలాంటి చోట్ల నువ్వు కూర్చోవద్దు. మరేం చేయాలి? చక్కగా నీ చదువు నువ్వు చదువుకో, నీ తల్లిదండ్రుల మాటకు లోబడు, పెద్దల మాటకు లోబడు. దివారాత్రములు దానిని ధ్యానించుచు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. దేవుని యొక్క వాక్యం అదే కదా, ఇప్పుడే మనం చదువుకున్నాం. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? దేవుని యొక్క వాక్యమును బట్టియే కదా. ఇదే దేవుని వాక్యం. ఇలాంటి మార్గముల నుంచి మీ యొక్క పిల్లలను కాపాడుకోండి. దుష్టుల మార్గం, పాపుల మార్గం, అపహాసకుల మార్గం, వారి మార్గంలో నుంచి మీ పిల్లలను సరైన క్రమంలో పెట్టుకోండి. వారికి దేవుని వాక్యాన్ని నేర్పించండి. ఇలాంటి మంచి మాటలు వారికి బోధించండి, తెలియజేయండి.
దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ అందులో చెప్పబడిన మంచి మాటలు చూసుకుంటూ చదువుకుంటూ వాటిని అనుసరించి నడుచుకుంటే వారు చక్కగా మంచి క్రమము కలిగిన జీవితంలో ఉంటారు, భక్తి జీవితంలో ఉంటారు. ఇది వారికి, వారి కుటుంబానికి రేపు ఆశీర్వాదకరంగా ఉంటుంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా ఇక్కడ రాయబడి ఉన్నది దేవుని వాక్యం. ఈ వాక్యాన్ని మన పిల్లలకు నేర్పిస్తే వారు దానిలో ఉంటారు కదా, వారు ఇలాంటి తప్పులకు లోబడరు కదా, వారికి ఒక దైవ భయం అనేది ఒకటి ఉంటుంది కదా. ఈరోజు ఈ వ్యక్తి అంత కఠినంగా మాట్లాడుతున్నాడంటే, అవును నేను చేశానండి, ఊరేసుకోండి అంటున్నాడంటే ఏంటి దాని అర్థం? అతని హృదయం ఎంత కఠినమైపోయింది, అతనికి దైవ భయము లేదు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కీర్తనల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనంలో, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయవారు.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు.
ఇది ఏంటి? ఈ కార్యం ఏంటండి? బెంగాల్లో జరిగిన కార్యం ఏంటి? పశ్చిమ బెంగాల్లో జరిగిన కార్యం ఏంటి? నిర్భయ కార్యం ఏంటి? నిర్భయ కేసులో జరిగిన కార్యం ఏంటి? మణిపూర్లో జరిగిన అల్లర్ల విషయం ఏంటి? ఇంకా భారతదేశంలో అనేక ప్రాంతాలలో అనేక మంది ప్రజలపైన జరుగుతున్నటువంటి ఈ దమనకాండలు, ఈ దుర్ఘటనలు ఏంటి? ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? దేవుడు లేడు, దేవుడంటే తెలీదు, దేవుని క్రమం ఏంటో తెలీదు, భూమి మీద మన జీవితం ఎంతో తెలీదు, మన ఆత్మ సంగతి ఏంటి, రేపు మనం చనిపోయిన తర్వాత ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? స్వర్గం నరకం అని వింటాం, కానీ ఏంటి ఆ నరకం ఏంటి, స్వర్గం ఏంటి? ఎలా వెళతాం అక్కడికి? ఏ మార్గంలో వెళతాం? ఎలాంటి క్రియలు చేస్తే మనం వాటిని స్వతంత్రించుకుంటాం? ఆలోచిస్తున్నారా? పిల్లలకు తెలియజేస్తున్నారా? దేవుడు లేడని బుద్ధిహీనులు అనుకుంటారండి, మంచివాళ్ళు అనుకోవటం కాదు, బుద్ధిహీనులు అనుకుంటారు దేవుడు లేడని. దేవుడు ఉన్నాడు. సైంటిస్టులు కూడా చెప్తారు, ఈ విశ్వం అంతా ఇలాగా ఒక క్రమ పద్ధతిలో తిరుగుతూ ఉంది, నడుస్తూ ఉంది అంటే దీని మనకు ఒక శక్తి ఉంది. ఏంటా శక్తి? నీ ఊహకు నా ఊహకు అందని శక్తి అది, అద్వితీయమైన శక్తి అది, దేవుని శక్తి అది. దేవుడు నడిపిస్తున్నాడు, దేవుడు నడిపిస్తున్నాడు. చూడండి, దేవుడు లేడని బుద్ధిహీనులు అనుకుంటారంట. వారు ఎలాంటి కార్యాలు చేస్తారో తెలుసా? అసహ్య కార్యాలు చేస్తారు వారు. ఇది అసహ్య కార్యం కాదా? ఇలాంటి కార్యాలు ఇంకా జరగట్లేదా? దొంగతనాలు, మోసాలు, లంచాలు, భయం లేక, భయం లేక, ఇవి అసహ్య కార్యాలు కాదా? విచ్చలవిడిగా త్రాగటం, డ్రగ్స్కి అలవాటు పడటం, మత్తు పదార్థాలు సేవించటం. చూడండి, వారి యవ్వన జీవితాలను తల్లిదండ్రులకు శోకాన్ని మిగులుస్తున్నారండి. కట్టుకున్న భార్య పిల్లలకు శోకాన్ని మిగిలిస్తున్నారు.
ఏంటి, ఏం చేస్తున్నారు? సాతాను యొక్క మాయలో పడిపోయి, దురాత్మల చేత చిక్కుల్లో పడిపోయి వారి మంచి జీవితాలను, బంగారం లాంటి జీవితాలను పాడు చేసుకుంటున్నారు, మట్టిపాలు చేసుకుంటున్నారు. అందుకే దేవుని వాక్యంలో మనం చూస్తే సామెతల గ్రంథం 29వ అధ్యాయం 18వ వచనంలో మరొక మాట మనం చదువుకొని ముగించుకుందాం. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 18వ వచనంలో, దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురు.
దేవోక్తి లేని జనులు కట్టులేక తిరుగుదురు. తిరుగుదురు.
దేవోక్తి, దేవుని వాక్యం లేకపోతే, దేవుని మాటలు లేకపోతే ఏమైపోతారంట మనుషులు?
కట్టులే.
కట్టులేక తిరుగుతారండి. వాడికి కట్టుబడి ఉండదు, ఇక వాడికి భయం ఉండదు, పాప భయం ఉండదు, తల్లిదండ్రుల భయం ఉండదు, పెద్దల భయం ఉండదు, టీచర్ భయం ఉండదు, గవర్నమెంట్ భయం ఉండదు, పోలీసుల భయం ఉండదు, ఏ భయం ఉండదు వాడికి. వాడు తెగించేస్తాడు దేనికైనా. వాక్యం లేదు, దేవుని మాట లేదు, దేవుని వాక్యం లేదు, తెలియజేసేవాడు లేడు, చెప్పేవాడు లేడు. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, కట్టులేక తిరుగుదురు. ఊర్లో ఒక ఆంబోతు ఉందనుకోండి, దానికి కట్టు తీసేసామనుకోండి, దానికి కట్టేస్తాం ఎక్కడో ఒక చోట, లేకపోతే ఒక ఎద్దు వదిలిపెట్టాం, దాన్ని ఓపెన్ చేసాం, వెళ్ళిపోద్ది. ఏం చేస్తుంది? కనబడ్డోళ్ళని కనబడ్డాడు పొడుస్తుంది, దాని ఇష్టం వచ్చిన మార్గంలో వెళ్ళుద్ది. దానివల్ల ఏం జరుగుద్ది? నష్టమే కదా. కట్టు లేకుండా తిరుగుద్ది. అలాగే దేవుని వాక్యం అనే కట్టుబాటు, కట్టు లేని వారు ఏమవుతారంట? వారిష్టానుసారంగా కట్టు లేక తిరుగుదురు. ప్రియమైన సంగమా, ప్రియమైన ప్రజలారా, ఆలోచించండి, ఆలోచన చేయండి. ఈరోజు చాలా విచారంతో నేను ఈ మాటలు చెప్తా ఉన్నాను. ఈ డిబేట్లు అవి ఇవి, నీ మతం నా మతం, ఇది కాదు మనకు కావాల్సింది. చక్కగా మీకు అవకాశం ఉన్న చోట మీరు మంచి విషయాలు బోధించండి. ఏ మతమైనా పర్వాలేదు, మంచి విషయాలు బోధించండి. ఇతరులు మంచి విషయాలు బోధిస్తుంటే ప్రోత్సహించండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. దానివలన మన దేశం బాగుపడుతుంది, మన సమాజం బాగుపడుతుంది, మన పిల్లలు బాగుంటారు, మన కుటుంబాలు బాగుంటాయి. దీన్ని సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ అందరికీ వందనాలు. సెలవు.